హలో, హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza Properties. So ఈరోజు మనకి లో కాస్ట్ ల్యాండ్ అయితే సేల్కి వచ్చిందండి. ఇళ్ల మధ్యలో ఇప్పటికిప్పుడు ఇల్లు కట్టుకోవడానికి అన్ని రకాల సౌకర్యాలతోటి under ground drainage, municipal water సౌకర్యం, స్ట్రీట్ లైట్స్, రోడ్డు, ఈ విధంగా అన్ని రకాల సౌకర్యాలతోటి స్క్వేర్ బిట్ అండి. అది కూడా ఈస్ట్ ఫేసింగ్ లో ఉండే ల్యాండ్. 31.5 రోడ్డు ఫేసింగ్ వెడల్పు, 33.5 లోతు ఉంటుంది. సో స్క్వేర్ బిట్ అనమాట. మొత్తం 117 గజాల స్థలం అండి. సో ఇక్కడ గవర్నమెంట్ వాల్యూ 31,000 రూపాయలు ఉందండి. గజం 31,000 రూపాయలు ప్రస్తుతం నడుస్తుంది. ఆగస్టులో మనకి గవర్నమెంట్ వాల్యూ అనేది పెరగడానికి ఛాన్స్ ఉంది. సో ఏదైనా కానీ ఉంటే మార్కెట్ వాల్యూ ప్రకారంగా గజం 45,000 రూపాయల చొప్పున సేల్కి వచ్చింది. ఈ ప్రాపర్టీ అనేది మనకి విజయవాడ 1 టౌన్ కాళేశ్వరం మార్కెట్ నుంచి 3 కిలోమీటర్ల దూరం, కనకదుర్గమ్మ రోడ్ నుంచి సుమారుగా 2 కిలోమీటర్ల దూరంలో ఉండే భవానీపురం కార్పొరేషన్ పరిధిలో సేల్కి వచ్చిన ల్యాండ్ అనమాట. తూర్పు ఫేసింగ్ ల్యాండ్. స్థలం ముందు రోడ్డు 16 అడుగుల రోడ్డు అండి. సో మొత్తంగా మనకి సుమారుగా 52 లక్షల రూపాయలు చిల్లర అవుతుంది. సుమారుగా 52 లక్షల రూపాయలు అనుకోండి. సో మొత్తం 117 గజాల ల్యాండ్, 31.5 33.5 కొలతల్లో ఉంటుంది. ఈస్ట్ ఫేసింగ్ ల్యాండ్, 16 అడుగుల రోడ్డు ఫేసింగ్ లో భవానీపురంలో సేల్కి వచ్చిన లో కాస్ట్ ల్యాండ్ అనమాట. సో ఇంటి చుట్టూ కూడా మనకి ఈ స్థలం చుట్టూ కూడా ఇళ్ళు ఉన్నాయి కాబట్టి ఇప్పటికిప్పుడు ఇల్లు కట్టుకోవడానికి మనకి అన్ని రకాల సౌకర్యాలు ఉన్నాయి కాబట్టి వెంటనే మీరు ఈ స్థలాన్ని కొనుక్కొని ఇల్లు అయితే కట్టుకోవచ్చు. ఇది నాన్ లేఅవుట్ ల్యాండ్ అండి. సో లేఅవుట్ అనేది చేయించుకోవచ్చు, లేదా డైరెక్ట్ గా ప్లాన్ చేసుకొని బిల్డింగ్ అయితే కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు. సో ఎవరైతే మాకు భవానీపురం పరిధిలో ల్యాండ్ కావాలి అనుకునే వాళ్ళకి ఈ ప్రాపర్టీ అనేది బాగా యూజ్ అవుతుందండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా ఈ ప్రాపర్టీని తీసుకోవడానికి ట్రై చేయండి, మిస్ చేసుకోవద్దండి. ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి సంప్రదించి ఈ ప్రాపర్టీని మీరు లైవ్లో విజిట్ చేయవచ్చండి. విజిట్ చేయాలనుకుంటే ఒకరోజు ముందుగా మాకు తెలియజేస్తే తప్పకుండా ప్రాపర్టీ విజిటింగ్ అయితే ఏర్పాటు చేస్తాం. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి ప్రాపర్టీకి సంబంధించిన అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. ఎందుకంటే డైలీ మేము మా యూట్యూబ్ ఛానల్లో bank auction properties, direct sale, independent houses, commercial, semi commercial, high బడ్జెట్వి, లో బడ్జెట్వి, రెంటల్ ప్రాపర్టీస్, అదేవిధంగా అమరావతి చుట్టుపక్కల స్థలాలు, పొలాలు, ఈ విధంగా అన్ని రకాల ప్రాపర్టీ డీల్స్ అయితే చేస్తున్నాం. కాబట్టి మీకు ఏ విధమైన ప్రాపర్టీ కావాలన్నా, ఏ ఏరియాలో కావాలన్నా కూడా తప్పకుండా మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. ఓకే అండి, thank you.